హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శాంతి ఛానల్కు స్వాగతం ఫ్రెండ్స్. మరి రేపే జనవరి పది శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ముక్కోటి ఏకాదశి చాలా శక్తివంతమైన పండుగ. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అందరూ భూమిపైకి వస్తారంట. కాబట్టి ఇంత శక్తివంతమైన రోజును కొన్ని పరిహారాలు పాటిస్తే మాత్రము ఇక మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు, పట్టిందల్లా బంగారం అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ వీడియోకి మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ముఖ్యం ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయండి. ముక్కోటి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజించిన వారికి అఖండ రాజయోగము పడుతుంది. జీవితాంతము అష్టైశ్వర్యాలు అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున తులసి చెట్టుకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ అస్సలు మర్చిపోకుండా తులసి మొక్కను ముట్టుకోండి. మీ ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉదయము తలస్నానం చేసి తులసి మొక్కను పట్టుకొని తులసి చెట్టు ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే తులసి మొక్కకు వెయ్యి రెట్ల ఫలితము ఎక్కువగా ఉంటుంది, శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే తులసి కోట ముందు దీపం వెలిగించిన వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. వైకుంఠ ద్వార దర్శనం అంటే ఉత్తర వాకిలి గుండా వెళ్ళి రావటం అన్నమాట. ఎవరైతే ఈ రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటారో అలాంటి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. విష్ణుమూర్తి అనుగ్రహము సంపూర్ణంగా లభిస్తుంది. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు ఒక తులసి మాలను తీసుకువెళ్ళండి. గుడిలో ఉన్న స్వామివారికి తులసి మాలను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. మీ ఇంటికి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వండి. స్వామివారు చాలా సంతోషించి మీ ఇంటిపైన కనకవర్షాన్ని కురిపిస్తారు. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించండి. అదీ కాక ముక్కోటి అనేది శుక్రవారం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పాలు పొంగించుకోండి. పాలను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు వెళతారు. ఇంట్లో ఉన్న దారిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఎరుపు రంగు అదృష్టానికి చిహ్నం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను వేసుకోండి. ఎవరైతే ఎరుపు రంగు వస్త్రాలను వేసుకుంటారో అలాంటి వారి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. జీవితంలో విజయాలను అందుకుంటారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. ఇంటి గడపను మహాలక్ష్మిగా భావించండి. కాబట్టి ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి గుమ్మం పైన స్వస్తిక్ గుర్తు వేసుకోండి. మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఎవరైతే రెండు దీపాలను వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో ఇంకా కష్టాలే ఉండవు. కుటుంబం అంతా సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపాన్ని వెలిగిస్తే అపారమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటును కూడా
మాంసాహారం తినకూడదు. ఎవరిపైనా కోపం చూపించకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. స్త్రీలను దూషించకూడదు. ముఖ్యంగా ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని అస్సలు తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడము, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ముక్కోటి ఏకాదశి రోజున ఇలాంటి నియమాలను పాటిస్తూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇక మీ జన్మలో ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇంకా మీ జన్మలో ఉన్న కర్మఫలాలు కూడా తొలగిపోతాయి. మీ జన్మ ధన్యమైనట్లే.